Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
ఎన్నో కోరుకుంటారు, ఎన్నెన్నో ఆశిస్తారు. అవన్నీ నెరవేరాలని దేవుళ్లను ప్రార్థిస్తారు, మొక్కులు మొక్కుతారు, ముడుపులు కడతారు. తీరితే నెరవేరితే గురి కుదిరిందంటారు. భక్తితో అర్చిస్తారు, ఆరాధిస్తారు. అయితే నిజ జీవితంలో అనుకున్నవి ఏవీ జరగకపోవచ్చు, కోరుకున్నవి లభించకపోనూ వచ్చు, అర్హమైనవి అన్నీ దక్కించుకోవచ్చు. అదంతా కాలం చేసే మాయాజాలం. దైవం అనుకూలిస్తే అంతా శుభప్రదం. అలాంటి శుభాలను అందించే దేవతామూర్తే గడి బాపనమ్మ. ఆనందమయమైన జీవితానికి అవసరమైన మార్గం చూపే కరుణామూర్తి ఆమె. ప్రతిభను ఆశీర్వదించి ఆధ్యాత్మిక ఉత్తేజాన్నిచ్చే జీవన స్ఫూర్తి ఆమె. అడవి తల్లి గుండెపై కొలువై అందరినీ కాచి రక్షించే కరుణామయ్యామె. ప్రకృతి నుండి పచ్చదనాన్ని ఎలా విడదీయలేమో అక్కడ వాళ్ల మనసుల నుంచి కూడా ఆ తల్లిపై ఉన్న భక్తిని వేరు చేయడం దుస్సాధ్యం. ఆమంటే వాళ్ళకి ప్రగాఢ నమ్మకం, వాళ్ళంటే ఆమెకు అపార ఇష్టం. అందుకే అక్కడ ఏ శుభకార్యం తలపెట్టినా ఆ తల్లికి మొక్కాల్సిందే, ఆ దేవత ఆశీస్సులు తీసుకోవాల్సిందే. ప్రకృతి పచ్చడి చీర కట్టి పరువాలను ఒలకబోసినట్టు కనిపించే అందమైన ప్రాంతం అది. శీతల వాయువులు వింజామరులై వీస్తున్న అనుభూతిని కలిగించే అద్భుతమైన ప్రాంతం అది. ఏరులై ప్రవహించే చల్లటి జలాలు మడి మడిని తడుపుతూ ముందుకు సాగే దృశ్య మాలికల ఆవిష్కరణ ప్రాంతం అది. అలాంటి సుందరమైన కొండ కోనల మధ్య అలరారుతున్న అద్భుత క్షేత్రం అది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా రంపచోడవరం మండలంలో ఉన్న సీతపల్లి గ్రామం అది. ఆకాశాన్ని తాకుతున్నట్టు గుబురుగా పెరిగిన వెదురు పొదల మధ్యన నిలిచిన దేవతామూర్తి గడి బాపనమ్మ. ఆ తల్లికి నిలవుగా నిలిచిన సీతపల్లి అంటే ఏజెన్సీ ప్రాంతంలో తెలియని వాళ్ళుండరు. ఆమె దుర్గాదేవి స్వరూపం, నిర్గుణాలను హరించే దైవం, సద్గుణాలను పాదుకొలిపే దివ్య మూర్తిమత్వం, అనుకున్నది నెరవేర్చే స్వభావం. అందుకే ఆమె అందరికీ ఆరాధ్య దైవం. కేవలం తూర్పు గోదావరి జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల వారికి కూడా ఆమంటే ఎంతో గురి, నమ్మకం. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళు తమ గుండెల్లో నిలుపుకున్న మహాస్వరూపం ఆమె. అక్కడి వారిని ఎవర్ని కదిలించినా కథలు కథలుగా ఆ తల్లి గాథలు చెబుతారు. పంతొమ్మిది వందల తొంభై దశకానికి పూర్వం పెద్దగా అక్కడ జనసంచారం కనిపించేది కాదు. గురి కుదిరింది, నమ్మకం పెరిగింది. ప్రస్తుతం అక్కడ మంగళవారం, శుక్రవారం, ఆదివారం వచ్చిందంటే చాలు ఇసుక వేస్తే రాలనంత జనం. బాపనమ్మ తల్లే కాదు, అడవి తల్లి కూడా వారి భక్తికి పులకించిపోతుంది, పరవశించి పరవళ్లు తొక్కుతుంది. తమ కోర్కెలు తీర్చే కల్పవల్లికి పంతొమ్మిది వందల డెబ్బైలో ఓ అందమైన ఆలయాన్ని నిర్మించారు. చతుర్భుజగా గంభీర వదనంతో ఆ ఆలయంలో కొలువై వరదాయినిగా భక్తుల పూజలందుకుంటోంది. త్రిశూల ఖడ్గధారిణిగా, అసుర సంహారిణిగా ఆమె దర్శనమిస్తుంది. తొమ్మిది శిరస్సులతో కూడిన సర్పరాజం ఆమెకు నీడ పడుతుంటే త్రినేత్రిగా సింహవాహనంపై దివ్యంగా విరాజిల్లుతూ కనిపిస్తుంది. అక్కడే అమ్మవారి రాతి విగ్రహం కూడా కనిపిస్తుంది. తొమ్మిది సంఖ్య అంటే అమ్మవారికి అమితమైన ఇష్టంగా భావించాల్సి ఉంటుంది. తొమ్మిది సార్లు అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తే ఎంతో సంతోషపడుతుందని అక్కడ వాళ్ల నమ్మకం. ఇక నిత్యం ఓ అఖండం అక్కడ ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. జ్వాజ్వలమానమై కాంతులు చిమ్ముతూ ఉంటుంది. ఆ వెలుగుల్లో అమ్మవారి వైభవం చిద్విలాసమై దర్శనమిస్తుంది. గడి బాపనమ్మ తల్లి అంటే అక్కడ వాళ్లకు ఎంతో గురి. ఏది కోరుకున్నా, మనసులో ఏది తలుచుకున్నా ఇట్టే జరిగిపోతాయన్న ప్రగాఢ విశ్వాసం. ఆ నమ్మకమే ఎంతో మందిని అక్కడికి రప్పిస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి విశేష కుంకుమార్చనలు నిర్వహిస్తారు. అభిషేకించి అర్చనలు జరుపుతారు. హోమాలు, యజ్ఞ యాగాదులు తరచూ నిర్వహిస్తూనే ఉంటారు. అన్ని పర్వదినాలు ఇక్కడ నేత్రపర్వంగా నిర్వహిస్తే ఉగాదికి వారం రోజుల పాటు పెద్ద ఎత్తున జాతర జరుపుతారు. ఆ సమయంలో అమ్మవారి తీక్షణత చెప్పలేమని ఎంతో భక్తితో అక్కడకు వచ్చేవారు ఆమె కరుణకు పాత్రులు కావడం కోసం అనేక పూజలు నిర్వహిస్తారని చెబుతారు. కుజ నాగదోషాలు ఉన్న వారితో పాటు సకాలంలో వివాహాలు కాని వారు, పిల్లలు కలగని వారు తొమ్మిది శుక్రవారాలు నిష్ఠగా పూజలు నిర్వహిస్తే అనుకున్నవి ఇట్టే జరిగిపోతాయని అంటారు. ఇక న్యాయ వివాదాలు, భూ తగాదాలు ఉన్నవారు కూడా అమ్మవారిని నమ్ముకొని మొక్కుకుంటే ఇట్టే ఆయా సమస్యలు పరిష్కారమవుతాయని చెబుతారు. కోరికలు సిద్ధించగానే అమ్మవారికి మేకలు, కోళ్లను సమర్పించుకుంటారు. ఆ రూపం వెనక అనేక కథలు వినిపిస్తాయి. అనపర్తి గ్రామంలో జన్మించిన బాపనమ్మకు యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు పెళ్లి ఏర్పాట్లు చేయడం మొదలు పెడతారు. దానికి ఆమె తాను దేవతా స్వరూపమని, వివాహం తనకు తగదంటూ అడవుల్లోకి వెళ్లి అదృశ్యమైందని చెబుతారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు తల్లిదండ్రులకు కలలో కనిపించి తాను సీతపల్లి అడవిలోని వెదురు పొదల్లో శిలామూర్తిగా ఉన్నానని చెప్పడంతో అందరూ అక్కడికి వెళ్లి గాలించగా ఓ పొదలో పసుపు కుంకుమలు అద్దిన ఓ మూర్తి కనిపించిందట. ఆ శిలను తీసుకువచ్చి ఇప్పుడున్న స్థానంలో ప్రతిష్ఠించినట్టు చెబుతారు. అప్పట్నుంచి ఆమంటే అందరికీ భక్తి కుదిరింది. ఇప్పటికీ గర్భాలయంలోని ప్రధాన మూర్తికి కుడివైపున రాతి విగ్రహం కనిపిస్తుంది. ఎడమ భాగంలో ఓ ఘటం ఉంటుంది. గర్భాలయం ఎదుట బయట వైపున ఓ లోహ విగ్రహం, ఆ విగ్రహమూర్తికి ఎదురుగా ఓ జ్యోతి వెలుగుతూ కనిపిస్తుంది. ఇదే ఆలయంలో విఘ్నేశ్వరుడు, రాధాకృష్ణుల విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఇక్కడ మరో విశేషం ఏంటంటే తులాభారం తమ కోరికలు తీరాలని, తీరాయని ఎంతో మంది అమ్మవారికి తులాభారం ద్వారా మొక్కులు చెల్లించుకుంటారు. సీతపల్లి పరిసరాల్లోనే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా ఏ కొత్త వాహనం కొన్నా అమ్మవారికి పూజ చేయించుకోవడం ఓ ఆనవాయితీగా వస్తోంది. కేవలం మొక్కులు ఉంటేనే కాదు, ఆ మార్గంలో ప్రయాణించే వాళ్ళంతా అమ్మవారి ఆలయం ముందు వాహనాలు ఆపి మరీ బాపనమ్మను దర్శించుకుని వెళ్లడం కనిపిస్తుంది. అడవి తల్లి సిగలో చంద్రవంకలా మెరిసిపోయే ఆ క్షేత్రం ఓ మహిమాన్వితం, భక్తులకు వరాన్వితం.